లిక్కర్ని పూర్తిగా బంద్ చేస్తా. అట్లాంటి మీరు ఈరోజు లిక్కర్కి ఐకాన్ అయ్యారు. తెలంగాణ రాష్ట్ర పరువు మొత్తం తీసుకుపోయి ఢిల్లీలో పెట్టొచ్చిర్రు. మీరా మేడం సీరియస్ పాలిటిక్స్ గురించి మాట్లాడు అంటే ఏంటి మేడం? స్కాములు చేయడమా? స్కాండల్స్ చేయడమా? ప్రజల డబ్బుని దోచుకోవడమా? లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యి ఇంకా ఆ యొక్క నేరారోపణ మీ మీద ఉండి బెయిల్ మీద బయట ఉన్నారు. సో అటువంటి మీరు తెలంగాణ భాషలో, వాడుక భాషలో ఒక సామెత ఉంటుంది, దిన్కే బాతోం సే కామ్ ఖరాబ్, రాత్ కే బాతోం సే నీంద్ ఖరాబ్. అంటే too much talking but not enough actions. మీ మాటలేమో కోటలు దాటిపోతాయి, మీ చేతలేమో కనీసం గడపలు కూడా దాటాయి. కల్వకుంట్ల కవిత గారు, which you have spoken on, which you have given statement on Deputy C M of Andhra Pradesh Mister Pawan Kalyan, on Shri Pawan Kalyan గారు, is is hundred percent objectable, and we demand, I demand to withdraw your words, madam.